హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది కదా! అవునండి, చాలా రోజులు అయిపోయింది. కొంచెం బిజీగా ఉన్నానండి, అందుకే నేను వీడియో చేయలేకపోతున్నాను. చాలా టైం అయితే పట్టేస్తుందండి. యూట్యూబ్ అంటే అంత ఈజీ ఏం కాదు. నేను చేస్తున్నాను కాబట్టి తెలుస్తుంది. అంత ఈజీ ఏం కాదండి, చాలా టైం పట్టేస్తుంది. ఆ టైంలో మనం వేరే పని ఏదైనా చేసుకుంటే, ఒక వీడియో పెట్టే టైంలో వేరే పని ఏదైనా చేసుకుంటే ఈజీగా 200 నుండి 300 వరకు అయితే మనం కష్టపడి సంపాదించుకోవచ్చండి. యూట్యూబ్లో చేసింది చాకిరీ అయితే మాత్రం మనకి అమౌంట్ రూపంలో అయితే రాదండి. కానీ ఏదో ఒక విధంగా హెల్ప్ అయితే అవుతుంది, అదైతే చెప్పగలను. కానీ ఇదైతే మాత్రం మనకి ఖచ్చితంగా అమౌంట్ అయితే కనబడద్దండి. కానీ చాలా టైం అయితే వేస్ట్ అయిపోతుంది. కానీ వీడియోస్ పెట్టాలనిపిస్తూ ఉంటుంది, కానీ టైం వీలు కాక ఇంకా పెట్టలేకపోతున్నానండి. అయితే మీకు ఈరోజు ఒక బ్లౌజ్ గురించి, ఒక బ్లౌజ్ చూపించి దాంట్లో ఉన్న మిస్టేక్ దాని గురించి అయితే చెప్పాలని ఈ వీడియో అండి. ఓకేనా? అయితే ఈ బ్లౌజ్ అయితే కుట్టానమాట. కానీ దీంట్లో అయితే కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయండి. అవి మీకు కూడా చెప్తే మీరు కూడా తెలుసుకుంటారు కదా అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అలాగే కొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి. కొన్ని ఒక చిన్న మిస్టేక్ కూడా ఉంది, అది కూడా చెప్దామని చెప్పి ఈ వీడియో అనమాట. ఈ డిజైన్ చూసారా? కొత్త డిజైన్ అండి. ఈ డిజైను వచ్చి ఒక నెల రోజులు నేను చూసి ఒక నెల రోజులు పైనే అయిపోయింది. ఇంకా బాగుంది వేద్దాం కదా అనుకున్నాను. ఇంకా కస్టమర్ అయితే ఈ డిజైన్ ఒక వారం రోజుల క్రిందటైతే సెలెక్షన్ చేసుకున్నారనమాట. ఈ ఒక్క వారంలోనే నేను దీన్ని ఒక 5 బ్లౌజులు అయితే వేశానండి. 5 బ్లౌజులకి వేశాను. ఇంకా టైలరింగ్ షాప్ నుండి అయితే ఒక 4 బ్లౌజులు వచ్చినాయి. ఇంకా అవి వేసి ఇచ్చేసాను అనమాట. ఒక బ్లౌజ్ అయినా నేను కుడితే బాగుండు అనుకుంటున్నాను. ఇంకా ఈ బ్లౌజ్ అయితే నా కస్టమర్ దగ్గర నుండి అయితే వచ్చిందనమాట. ఇదిగో ఇది నా కస్టమర్ దగ్గర నుండి వచ్చింది, కుట్టానమాట. ఇది దీనికి ఇక్కడ బార్డర్ కూడా యూజ్ చేశానండి. ఎల్బో హ్యాండ్ వచ్చినప్పుడు ఇలా బార్డర్ యూజ్ చేసుకుని వర్క్ చేస్తే బాగుంటుందండి. అలాగే శారీలో కొన్నిటికి పెద్ద బార్డర్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటికి హ్యాండు మనం ప్లెయిన్ క్లాత్ తీసుకుని వర్క్ చేసేటప్పుడు ఎంత వర్క్ చేసినా కూడా ఇలా బార్డర్ కానీ తీసుకుని వేసామంటే మనకి బోసిగా లేకోకుండా ఉంటుందండి. ఎంత హెవీ వర్క్ చేసినా కూడా బార్డర్ యూజ్ చేయకపోయేసరికి కొంచెం వెలుతుగా అనిపిస్తుంది అనమాట. ఎక్కడో కొద్దిగా వెలుతుగా అనిపిస్తుంది. కానీ ఇలా బార్డర్ యూజ్ చేసుకుంటే మాత్రం చాలా బాగున్నాయండి బ్లౌజెస్. అంచు ఇలా పెద్ద బార్డర్ ఉన్న వాటికి ఇలా బార్డర్ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటున్నాయి. దీంట్లో ఒక చిన్న మిస్టేక్, అంటే నేను చేసిన మిస్టేక్ అయితే కాదనమాట, ఇంకా డిజైనే అలా వచ్చింది. ఆ చిన్న మిస్టేక్ ఏంటో చెప్తానండి. ఇది హ్యాండ్ ఫస్ట్ అయితే బ్లౌజ్ చూసేయండి. ఇది హ్యాండ్, ఇది బ్యాక్ నెక్.
అలాగే ఇది ఫ్రంట్ నెక్ అంతా బాగుంది. కానీ ఇక్కడ మనకి 1.25 ఇంచు ఇక్కడ వరకు కానీ ఇక్కడ పెంచుంటే 1.5 నుండి 1.25 ఇంచు డిజైనర్ చేసిందేనండి ఇది. ఇక్కడ పెంచుంటే మాత్రం ఈ డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉండేదన్నమాట. ఇప్పటికి కూడా బాగుంది, కానీ ఇక్కడైతే కొద్దిగా వెలితిగా ఉందండి. ఇక్కడ కొద్దిగా వెలితిగా ఉంది. ఇక్కడ డిజైన్ చేసేవాళ్ళు ఇది కాస్త గమనించి ఇంకా ఇంకొక డిజైన్ అయినా కరెక్ట్గా చేసి వదిలితే బాగుంటుందని చెప్పి నా రిక్వెస్ట్ అండి. ఇది డిజైన్ చేసేవాళ్ళే చెయ్యాలి. ఇంకా మనం వర్క్ వేసే వాళ్ళం చేయడానికైతే కష్టపడితే చేయొచ్చేమో కానీ అంత ఈజీ అయితే కాదులేండి. అయితే ఈ మిస్టేక్ అయితే వర్క్ వేసేవాళ్ళు అయితే మనం సరిచేయలేము. కానీ డిజైన్ చేసేవాళ్ళు ఎప్పటికైనా సరే ఇక్కడ ఒక 1.5 ఇంచు ఇక్కడ పెంచి హ్యాండ్లో ఏదైనా మార్పులు చేసి ఈ డిజైన్ మళ్ళీ కొత్తగా చేస్తే బాగుండు అని చెప్పి నా రిక్వెస్ట్ అండి. ఓకేనా? అయితే ఇదైతే కస్టమర్స్ అయితే కొంతమంది కస్టమర్స్ అయితే ఇది చూపిస్తున్నారనమాట. ఇక్కడ కొంచెం వెలితిగా ఉంది, ఇది కూడా కొంచెం పెంచుంటే ఇంకా బాగుండు, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ అని చెప్పి కొంతమంది కస్టమర్స్ అయితే ఇది వేలెత్తి చూపిస్తున్నారనమాట. అందుకే నేను ఈ వీడియో అయితే డిజైనర్ వరకు చారాలి అని అనుకుంటున్నానండి. ఓకేనా? ఇంకా నేను మాట్లాడిన దాంట్లో తప్పేమన్నా ఉంటే క్షమించండి. కస్టమర్ ఒపీనియన్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి, అది నా దగ్గర కొంతమంది కస్టమర్స్ అన్నారు కాబట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఈ వీడియో వర్క్ వేసే వాళ్ళకి అందరికీ ఉపయోగం అవుతుంది. డిజైనర్ దగ్గరికి చేరాలి అని కోరుకుంటున్నానండి. అంటే ఒక డిజైనర్ కాదండి, మనం ఎక్కువగా తీసుకునే డిజైన్స్ ఎక్కడంటే ఒకటి జేసీ క్రియేషన్ వెబ్సైట్ నుండి, అలాగే ఇంకొకటి అనీ క్రియేషన్ యాప్ నుండి డిజైన్స్ అయితే కొంటా ఉంటాం కదా. ఈ రెండు చోట్ల కూడా డిజైన్స్ అయితే బాగుంటాయండి. బాగా చేస్తారు, బాగా రెడీ చేస్తారు, మన కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని బాగా రెడీ చేస్తారు. ఓకే, అయితే ఇది వస్తున్నానయ్యా ఒక్క నిమిషం. ఇది ఒకసారి గుర్తుపెట్టుకుని ఇది కరెక్ట్గా చేస్తే బాగుండు. ఇంకొక డిజైన్ అయినా కరెక్ట్గా చేసి హ్యాండ్లో ఏదన్నా మార్పులు చేసి వదిలితే బాగుంటుందని చెప్పి నా రిక్వెస్ట్ అండి. ఓకేనా? ఇదంతా కూడా బాగుంది. ఇవైతే మాత్రం ముఖ్యంగా నాకు బాగా నచ్చినాయండి. ఇది కట్ వర్క్ వచ్చింది, ఎక్కడ కూడా ఒక పీస్ కూడా పైకి రాదనమాట. చూడండి, ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో డిజైనర్ దగ్గర వరకు చేరాలి అని చెప్పి నేను కోరుకుంటున్నానండి. ఓకే అండి, ఉంటాను మరి. Thank you, bye.